ఇప్పుడు మనం చూస్తున్నది orezen కంపెనీకి చెందినటువంటి మాన్యువల్ handpush seeder. ఇది పన్నెండు దంతెలను కలిగి ఉంటుంది. దీంతో మొక్కజొన్న, prathhi, వేరుశనగ, జొన్నలు, సజ్జలు, పెసలు, మినుములు ఇలా దాదాపు పంతొమ్మిది నుండి ఇరవై రకాల విత్తనాలను విత్తుకోవడానికి అనువుగా ఉంటుంది. కూలీల కొరత అధికంగా ఉన్న ఈ రోజుల్లో మనకి handpush సీడర్ను ఉపయోగించుకొని ఒక రోజులో దాదాపు మూడు నుండి నాలుగు ఎకరాలను సులువుగా విత్తుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలానే మనం ఏ పంట అయితే విత్తాలనుకుంటున్నామో దానికి ఆ పంటకి తగ్గట్టుగా ఇక్కడ మనం ఈ దంతెల మధ్య దూరాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే విత్తనం పడే లోతును కూడా మనం అడ్జస్ట్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ సీడర్లో మెయిన్ అట్రాక్టింగ్ పాయింట్ ఏంటి అంటే దీంట్లో వచ్చే ఇంటర్నల్ పార్ట్స్ అన్ని కూడా స్టీల్ బాడీతో వస్తున్నాయి. సో ఇది ఫ్యూచర్లో మనకి మెయింటెనెన్స్ ఖర్చులు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అలాగే దీని యొక్క మన్నిక కూడా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ seeder కావాలనుకున్న రైతులు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడున్నా ఈ ప్రోడక్ట్ మేము డెలివర్ చేయడం జరుగుతుంది. అన్బాక్సింగ్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది, వెళ్ళి తప్పనిసరిగా చూడండి. Stay connected with Cult-iT.